ఈరోజు ఏసీ మిర్చి జెండా పాట సిరిపూరపు కిషోర్ కమిషన్ మర్చెంట్ వారి వద్ద నిర్వహించబడును. కావున సమస్త ఖరీదారులు జెండా పాటలందు పాల్గొనవలసిందిగా కోరనైనది. ఈరోజు ఏసీ మిర్చి జెండా పాట సిరిపూరపు కిషోర్ కమిషన్ మర్చెంట్ వారి వద్ద నిర్వహించబడును.
ఎన్ని రోజులు కోపడుతున్నా?
కావున సమస్త ఖరీదారులు జెండా పాటనందు పాల్గొనవలసిందిగా కోరనైనది.
ఎన్ని బస్తాలు ఇవి?
రూపాయలు 100, 100, 15,100, 15,200, 200, 300, 500, 500, 600, 15,600, 15,600, 15,600, 15,600, 700, 750, 15,750, 800, 900, 16,000 రూపాయలు, 16,000, 16,050, 16,050, 16,050, 50 రూపాయలు, 50 రూపాయలు, 100, 16,100, 16,150, 16,150, 16,150, 200 రూపాయలు, 200 రూపాయలు, 200 రూపాయలు, 16,300, 300 రూపాయలు, 300 రూపాయలు, 300 రూపాయలు, 300 రూపాయలు, 300 రూపాయలు, 300, 320, 320,
అనగారు రాసింది మంది 500 500. చూడు 22 బస్తాలు. 50 50 50. 25 అన్నీ
320, 320, 320,
పాతికను కూడా తగ్గించింది నువ్వు 20కి వచ్చిన.
3 320, 25 అన్నాడు.
25 అంటున్నావా? 5 కన్నా వినపట్టలే.
20, 16,320 రూపాయలు, 25 బస్తాలు, 320, 320, 320, 50 రూపాయలు, 50 రూపాయలు, 50 రూపాయలు, 16,350 రూపాయలు, 400 రూపాయలు, 400 రూపాయలు, 400 రూపాయలు, 400 రూపాయలు, 16,400, 500 పెడతారు, 500 పెడతారు, 500
50 రూపాయలు, 50 50 3 రూపాయలు. నీలే ఆనే సెట్ గారికి 1 2 3 28.
400 రూపాయలు, 400 రూపాయలు, 500 పెట్టి ఎక్కువ మూడు.
కానీ నిన్నటి మీద 100 పెరిగింది, 100 రూపాయలు పెరిగింది నిన్నటి మీద.
కానీ కానీ
16,400 రూపాయలు, 400 రూపాయలు, దో 400 రూపాయలు, 400 రూపాయలు తీన్ బార్.
Hi madam.
ఈరోజు ఏసీ జెండా పాట 16,400 రూపాయల ధర పలికినది. ఈరోజు ఏసీ జెండా పాట 16,400 రూపాయల ధర పలికినది.